హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు సమ్మర్ కదండి, చల్ల చల్లగా సపోట లస్సి చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: సపోటాలు ఒక నాలుగు తీస్తున్నాను, పెద్ద సపోటాలు. ఈ మంచివి పిక్కలు ఇది ఉంటుంది కదా జిగురులాగా, అది తీసేస్తానండి. అరకప్పు పాలు, అరకప్పు పెరుగు, కొంచెం ఒక పెద్ద స్పూన్ పంచదార. ఎందుకంటే సపోటా స్వీట్గా ఉంటుంది కదా, మరి ఎక్కువ స్వీట్ అయితే బాగోదు. ఇప్పుడు మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ముందు సపోటా ముక్కలు, తర్వాత పాలు, తర్వాత పెరుగు, పంచదార వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, క్రీమీ క్రీమీగా ఎలా ఉంది. దీన్ని బౌల్లో తీసుకుందాం. కావాల్సి మీరు కొంచెం పాలు వేసుకోవచ్చు, క్యూబ్స్ వేసుకోవచ్చు. దీంట్లో గార్నిష్కి కొంచెం సబ్జా గింజలు, సబ్జా అయినా వేసుకోవచ్చు అండి, చియా సీడ్స్ అయినా వేసుకోవచ్చు. నేను సబ్జా వేస్తున్నాను. సపోటా లస్సీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.